హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే అయితే లేచి నేను కసులు అయితే ఊడ్చేసుకుంటాను. పొద్దున్నే 4 గంటలకైతే రోజు ఆడవాళ్ళు అయితే 4 గంటలకు కానీ 5 గంటలకైతే రోజు లేచేది అయితే అలవాటు చేసుకోవాలా. నేనైతే రోజు 4 గంటలకు కానీ 5 గంటలకైతే లేచి ఇంకా కసువులు అయితే ఊడ్చేసుకుంటున్నాను. కసువులు ఊడ్చేసుకొని ఇంటి ముందర అయితే ముగ్గు పెట్టుకొని గుమ్మంలో అయితే కడిగి పూజకైతే రెడీ చేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే మనం వంట చేయాలి కాబట్టి కొంచెం త్వరగానే పనులన్నీ కొంచెం త్వరగా లేస్తే పనులన్నీ అయిపోతాయి అనుకుంటున్నా. త్వరగానే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకునే తలకి 7 గంటల 7:30 అట్లయితే అవుతుంది. ఆ 7:30 నుంచి ఇంకా వంట అయితే చేయాలి కాబట్టి నేనైతే ముందే ప్లాన్ చేసుకుంటానన్నమాట. పొద్దున్నే అయితే ఏం చేయాలా, ఏం చారు చేయాలా అనేసి. ఇంకా నేనైతే గిన ముద్ద చేసి మసాలా చారు అయితే చేద్దాం అనుకున్నాను. మనం ఏం చేయాలో ఫస్టే అనుకుంటే గిన కొంచెం బిర్యానీ అయిపోతుంది. మనము పొద్దున్నే లేచి ఏం చారు చేయాలా, ఏం చేయాలా అనేది ఉంటే గిన లేటుగా అయితే అవుతుందన్నమాట. ఇంక అప్పుడప్పుడే చేసుకొని మనం చేయలేం కాబట్టి ముందే మనం చేయాలి, ఏం చేయాలనుకునేది అయితే మనము అనుకుంటాము ఫస్టే. ఇంక అనుకొనేసి తరకారీ కట్ చేసేది కానీ, ముద్ద చేసేది కానీ, అన్నం చేసేది కానీ కొంచెం బిర్యానీ అనుకునేసి ఇంకా పూజ అయితే రెడీ చేసుకొని ఇంకా ముగ్గు పెట్టుకొని ఇంటి ముందర అయితే నూకేసి గుమ్మండ్ల కడిగి ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నాను. చూడు, పూజ అయితే చేసేసినాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే చేయాలి కాబట్టి ఇంకా మనకి మసాలాకైతే గిన శనగిత్తనాలు, కొన్ని కరివేపాకు, కొంచెం కొత్తిమీర, తెల్లబాయలు అన్నీ ఒలుచుకొని నేనైతే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మనమైతే ఏదైనా కూడా వంట చేయాలనుకుంటే ముందే అనుకుంటాం కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు అనుకునేది ఫస్ట్ మనం ఏం చేయాలనుకుంటే అది ఫస్ట్ అనుకొని మళ్ళీ అయితే మొదలు పెడతామన్నమాట. కొందరు ఇండ్లలో అయితే అనుకుంటూ ఉంటారు, మా ఇంట్లో ఎందుకు ఇట్లా దరిద్రము అని. మనమైతే చేసే పనుల్లోనే దరిద్రం ఉంటుంది. ఇంకా మనమైతే కొంచెము 7 గంటలకి 8 గంటలకి లేసేది, ఇంక ఇంట్లో పనులు చేయాలనుకునేవన్నీ రేపు చేసుకుందాంలే, మర్నాడు చేసుకుందాంలే, ఈరోజు అయితే టైం అయింది అనుకునేది, ఇట్లాంటివే దరిద్రం అనమాట. ఇంకా ఇంట్లో కసు కానీ పొద్దున్నే 11 గంటలకి 12 గంటలకి అట్లా కసు ఊడ్చుకునేది కానీ బయట పడేసేది కానీ ఇట్లా అయితే చేయకూడదనమాట. ఇంకా సాయంత్రం కూడా అంతే, 6 గంటల లోపల అయితే మనం ఇంకా లైట్లు కూడా ఆన్ చేయకనే ఇంట్లో కసువులు అయితే ఊడ్చేసుకొని బయటకైతే ఇంట్లో అయితే పెట్టుకోకూడదు. అది ఇంట్లో పెట్టుకున్నా కూడా 6 గంటల లోపల మనం కసువు ఊడితే ఇంట్లోనే ఉండాలి. 6 గంటల పైన అంటే గిన బయటకైతే చెల్లకూడదు. కొందరు పెద్దోళ్ళు అయితే ఈ శాస్త్రం అయితే చెప్పేవాళ్ళు అనమాట. పెద్దోళ్ళు అయితే అడిగినారు కొందరి దగ్గర, పెద్దోళ్ళ దగ్గర, వాళ్ళకంటే పెద్దోళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర, మా ఇంట్లో అయితే ఎక్కువ బంగారం ఉంది, ఎక్కువ డబ్బులు ఉన్నాయి, అవైతే సంసలేదు, ఏం చేయాలా అని అడిగితే ఆ పెద్దోళ్ళు అయితే రోజు 12 గంటల పైన అయితే
పెద్దోళ్ళు అయితే చెప్పినారనమాట. ఇంకా మనం పొద్దున్నే 4 గంటల 5 గంటలకైతే గిన కసువు ఊడ్చేసుకోవాలా, లేకపోతే గిన 9 గంటలకు అట్లయితే ఊడ్చేయాలన్నమాట. ఇంకా పొద్దున్నే 12 పైన అయితే అస్సలు ఊడ్చకూడదు. పెద్దోళ్ళు చెప్పిన మాట అయితే ఇది మనం వినాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు పెద్దలు అయితే మన మంచి కోసమే చెప్తారనమాట. ఇంకా సాయంత్రం అయితే గిన 6 గంటల పైన అయితే గిన అదే దరిద్రం అంటారు. 6 గంటల పైన అయితే కసు ఊడ్చి బయటకు వేయకూడదంట. మేమైతే అట్లనే చేస్తామన్నమాట. సాయంత్రం 6 గంటలకైతే కసువు అయితే ఊడ్చము. మీరు కూడా ఇదే పాటించండి. ఇంక ఇంట్లో కూడా మనకి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే శనివారము అంటే మన ఇంటి పూజ ఉంటుంది కాబట్టి, శనివారమే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని శుక్రవారమే చేసుకుంటాం అనమాట. ఇల్లు క్లీన్ చేసుకొని శనివారం అయితే పూజ చేసుకుంటాము. ఇంకా పూజకు కూడా మనకి ఏమేం కావాలా, పూలు కాయలు అన్నీ తెప్పించుకొని తెచ్చుకొని మనము ముందు రోజే అన్నీ తెచ్చుకుంటాం అనమాట. తెచ్చుకొని పూజకైతే రెడీ చేసుకొని పూజ చేస్తే గిన ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మన ఇంట్లో అందరికీ ఆరోగ్యాలు కూడా బాగుండాలని దేవుని అయితే కోరుకుంటాం కాబట్టి మనకు కూడా హ్యాపీగా ఉంటుంది, బాగా నెమ్మదిగా అయితే ఉంటుంది. ఇంకా మీరు కూడా అట్లనే చేయండి. మా ఇంట్లో అయితే మేము పాటిస్తున్నాము. మీ సైడ్ ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మన ఇంట్లో అయితే ఇట్లా చేసుకుంటే గిన మన ఇల్లు బాగా శుభోదయంగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకా మేమైతే గిన పొద్దున్నే లేచి ఆ పని ఈ పని చేసుకొని వంట చేసే తలకే 9 గంటలు 8 గంటలు అట్లయితే అవుతుంది. పొద్దున్నే ఆడవాళ్ళు అయితే కొంచెం త్వరగానే లేస్తారు, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అట్లే అనుకుంటున్నా. త్వరగానే లేచి పనులు చేసుకుంటే గిన చాలా బాగుంటుంది.
ఇంకా మన ఛానల్ నేనైతే మీకు మంచిగా ఇట్లా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. ఎట్లుండాలా ఏమి నేనైతే మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తుంటాను. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి వీడియో. నాకైతే బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఒక లైక్ కొడితే ఇంకా ముందు పోతుంది, వేరే వాళ్ళు కూడా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా కొంచెం అయితే సపోర్ట్ చేయాలా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ.